నమస్కారం సార్, నా పేరు ప్రశాంత్. నేను ఐఆర్సిటిసిలో టూరిజం మానిటర్ ని సికింద్రాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ ప్రెస్ ప్రెస్ మీట్ నిర్వహించిన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఐఆర్సిటిసి ద్వారా భారత్ గౌరవ్ అనే స్పెషల్ టూరిస్ట్ ట్రైన్, ఈ ట్రైన్ ఈ విధంగా ఉంటుంది. భారత్ గౌరవ్ స్పెషల్ టూరిస్ట్ ట్రైన్ సార్. ముందుగా ఈ ట్రైన్ యొక్క ప్రత్యేకత నేను చెప్తాను, తర్వాత ఏ విధంగా ఉంటుందనే చెప్తాను. ఐఆర్సిటిసి ద్వారా వెళ్ళే భారత్ గౌరవ్ ట్రైన్ ఏంటంటే అది స్పెషల్ గా టూరిస్టుల కోసం మాత్రమే కండక్ట్ చేసే ట్రైన్. అందులో మామూలుగా రైల్వేలో టికెట్ తీసుకొని ఎక్కి దిగే వాళ్ళు అలా ఉండరు. సపరేట్ ఎవరైతే టూర్ బుక్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం ట్రావెల్ చేస్తారు. ఎగ్జాంపుల్, ఖమ్మంలో టికెట్ బుక్ చేసుకొని ట్రైన్ ఎక్కిన వాళ్ళు మళ్ళీ ఖమ్మం దిగేంత వరకు వాళ్ళు కన్ఫర్మ్ సీట్ ఉంటుంది, ఎవ్రీథింగ్ వాళ్ళు అదే ట్రైన్ లో ట్రావెల్ చేస్తారు, వేరే వాళ్ళు రావడం ఉండదు. ఇంకోటి, ఈ ట్రైన్ ఏంటంటే దీంట్లో ఆ, ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనకు ఏ టూర్ కి వెళ్ళినా కూడా ట్రాన్స్పోర్టేషన్, అకామిడేషన్, ఫుడ్ అనేది మేజర్ ఇంపార్టెంట్. ఇందులో transportation, first of all transportation విషయానికి వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మనం కరం- ఖమ్మం రైల్వే స్టేషన్ లో దిగి నియర్ బై టెంపుల్ ని మనం దర్శనం చేసుకోవాలి అంటే అక్కడ ఖమ్మం రైల్వే స్టేషన్ లో దిగగానే మనకు బస్సెస్ రెడీగా ఉంటాయి. ఆ బస్సెస్ లో మనం ఎక్కేసి మనం దర్శనం చేసుకొని ఆ గవర్నమెంట్ పార్కింగ్ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ డ్రాప్ చేస్తాం. అక్కడ నుంచి వంద మీటర్లు అలా బై వాక్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బస్సెస్ లో ఎక్కేసి మళ్ళీ రైల్వే స్టేషన్ లో దిగేంత వరకు ఆ, మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇది ట్రాన్స్పోర్టేషన్. సో అలాగే ప్రతి టెంపుల్ కి అలాగనే బస్సెస్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Next accommodation, as per itinerary మనం ఎక్కడైతే రూమ్స్ వాళ్ళకు నైట్ స్టే కి and fresh fresh and wash కి ఎక్కడైతే మనం రూమ్స్ ఇస్తున్నామో కేటగిరీ వైజ్ గా వాళ్ళకు ఏసీ అయితే ఏసీ, నాన్ ఏసీ అయితే non A C, as per itinerary ప్రకారం వాళ్ళకు హోటల్ రూమ్స్ అలాట్ చేయడం జరుగుతుంది. సో ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, తర్వాత స్నాక్స్, తర్వాత లంచ్, తర్వాత స్నాక్స్, టీ స్నాక్స్, తర్వాత డిన్నర్, ఈ విధంగా మనం భోజనం ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే breakfast, lunch, dinner, food everything three classes వారికి ఈక్వల్ ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, టీ కాఫీ స్నాక్స్ కావచ్చు. Sleeper, third A C, second A C వాళ్ళకి అన్ని రకాల అందరికీ ఫుడ్ ఒకే రకంగా ఉంటుంది. సో ఈ ట్రైన్ విషయానికి వస్తే ఇది ప్రత్యేకంగా టూరిస్టుల కోసం నిర్వహించిన ట్రైన్ కాబట్టి దీంట్లో ప్రతి కోచ్ కి ఒక టూర్ ఎస్కార్ట్ ఉంటారు. ప్రతి కోచ్ కు డెబ్బై రెండు మంది టూరిస్టులు ఉంటే అందులో ఒకరు లేదా ఇద్దరు టూర్ ఎస్కార్ట్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే టూరిస్టులకు ఆ, రేపు రేపు జరగబోయే షెడ్యూల్, మనం ఏ టెంపుల్ కి వెళ్తాము, ఎక్కడికి వెళ్తాము, రైల్వే స్టేషన్ లో ఎప్పుడు దిగుతాము, అక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఏ బస్ ఎక్కాలి, ఏ నెంబర్ బస్ ఎక్కాలి, తర్వాత లేక మీకు అకామిడేషన్ అంటే మీకు హోటల్ వసతి ఎక్కడ, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది మొత్తం ఎంటైర్ టూర్ అయిపోయేంత వరకు వాళ్ళను టూరిజం ఆ ఎస్కార్ట్స్ వాళ్ళకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని టూర్ ను కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంకోటి సెక్యూరిటీ విషయానికి వస్తే ప్రతి కోచ్ కూడా సెక్యూరిటీ గార్డ్ ఉంటారు.
సో ప్రతి ప్రతి కోచ్ కు సెక్యూరిటీ గార్డు ఉండి వేరే వాళ్ళు అవతలి వాళ్ళు ఎక్కకుండా, ఎక్కువ దిగి మన వాళ్ళు దిగినా కూడా ట్రైన్ మూవ్ అవుతుంటే వాళ్ళకు విజిబుల్ గా విజిల్ వేయడం, వాళ్ళను అలర్ట్ చేయడం లాంటివి చేస్తారు. సో ఈ విధంగా సి ప్రతి కోచ్ లో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాలు ఎవరి సామాను కూడా బయటికి వాళ్ళు రాకుండా, ఇబ్బంది పడకుండా, సామాన్ మిస్ కాకుండా చూసుకోవడం జరుగుతుంది. సో ఇంకో విషయం ఏంటంటే మనం ఏ దర్శనానికి ప్రదేశానికి వెళ్ళినా కూడా మన లగేజ్ అంతా ఎనిమిది రోజులు ప్రిపేర్ చేసుకొని వెళ్తాం. సో టెంపుల్ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడికి ఎగ్జాంపుల్ రామేశ్వరం వెళ్తే, రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ పూజ చేసుకోవడం కావచ్చు, స్నానాలు చేసుకోవడం కావచ్చు, అక్కడ ఏమైతే మనకు సామాన్ అవసరమో, అంటే I mean luggage, మన ఫ్రెష్ అండ్ వాష్ కి ఏం లగేజ్ అయితే అవసరమో అది ఒక చిన్న క్యారీ బ్యాగ్ లో తీసుకెళ్తే సరిపోతుంది. మిగతా లగేజ్ అంతా మన ట్రైన్ లోనే ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు దర్శనం చేసుకుని ప్రశాంతంగా దర్శనం చేసుకుని వచ్చేంత వరకు వాళ్ళు ట్రైన్ ఎంటైర్ ట్రైన్ మొత్తం మనతోనే ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇది వాళ్ళు టూర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో త్రీ క్లాసెస్ ఉంటాయి సార్. స్లీపర్ ఉంటుంది, థర్డ్ ఏసీ ఉంటుంది, సెకండ్ ఏసీ ఉంటుంది. స్లీపర్ ప్రైస్ మేము స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి fourteen thousand one hundred rupees మేము పెట్టడం జరిగింది. ఇది దీంట్లో thirty percent thirty three percent discount తో కేంద్ర ప్రభుత్వం అందించే థర్టీ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ తో ఈ అమౌంట్ మేము పెట్టడం జరిగింది. స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్న వాళ్ళకు ఫుడ్ అందరికీ సేమ్ ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ ఇది నాన్ ఏసీ ప్రైస్ కాబట్టి నాన్ ఏసీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, నాన్ ఏసీ అకామిడేషన్ ఉంటుంది. So A C third A C amount వచ్చేసి twenty two thousand three hundred ఉంటుంది. సో థర్డ్ ఏసీ బుక్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి నాన్ ఏసీ ఉంటుంది, అకామిడేషన్ అనేది ఏసీ ఉంటుంది. ఇలా సెకండ్ ఏసీ బుక్ చేసుకున్న వాళ్ళకు second A C all A C transportation కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, ట్రైన్ ఎవ్రీథింగ్ అనేది ఏసీ ఉండడం జరుగుతుంది. సో ఇలాంటి ఈ టూర్ ని మనం దివ్య దక్షిణ యాత్ర జ్యోతిర్లింగ అనే పేరుతో మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో రామేశ్వరం, అరుణాచలం, మదురై, కన్యాకుమారి, తిరుచి, త్రివేంద్రం. సో ఇవన్నీ ఈ ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలను దర్శించడం కోసం ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఖమ్మం కావచ్చు, వరంగల్, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు వాళ్ళు. రామేశ్వరం, అరుణాచలం అందరూ వెళ్ళాలనుకుంటారు. తిరుపతి ఎలా వెళ్ళాలనుకుంటారు, రామేశ్వరం, అరుణాచలం వెళ్ళాలనుకుంటారు. కానీ ఎలా వెళ్ళాలి, అక్కడ వెళ్ళాక మనకు రూమ్స్ ఏంటి, అకామిడేషన్ అంటే, ట్రాన్స్పోర్టేషన్ ఏంటి, ఫుడ్ ఏంటి, ఎలా వెళ్ళాలి రావాలని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో అలాగే కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళు కూడా వెళ్ళాలనుకుంటారు. కొంతమంది ఎంప్లాయీస్ మా తల్లిదండ్రులను పంపించాలి, మాకు జాబ్ ఉంది, మాకు వీలు అవ్వట్లేదు, తల్లిదండ్రులను పంపించాలి, ఎలా ఎవరు చూసుకుంటారు ఏంటి అని వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి కోసం ఈ భారత్ గౌరవ్ ట్రైన్ అనేది వాళ్ళకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. వాళ్ళ పేరెంట్స్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఐఆర్సిటిసి ఒక పేరెంట్స్ గా భావించి వాళ్ళను అన్ని దర్శనీయ ప్రదేశాలు చూపించి తీసుకొని రావడం జరుగుతుంది. సో ఇలాంటి అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు, అలాగే మధిర దగ్గరలో ఉన్నటువంటి మధిర జిల్లా ప్రజలు అందరూ కలిసి ఈ ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఈ మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మారుమూల గ్రామంలో ఉన్న అటువంటి ప్రతి ప్రజలు ఈ తక్కువ ప్రైస్ తో ఎక్కువ దర్శనీయ ప్రదేశాలను సందర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బుకింగ్ ప్రాసెస్ వచ్చేసి మాకు ఆ, మా zonal office, I R C T C zonal office Secunderabad clock tower opposite clock opposite లో ఎస్జి రోడ్ లో ఉంటుంది sir. Oxford plaza third floor లో ఉంటుంది. మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలనుకుంటే W W dot I R C T C tourism dot com అని టైప్ చేస్తే, మన ప్యాకేజ్ అనేది ఎంటర్ చేస్తే దాంట్లో మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. అన్ని డీటెయిల్స్ వస్తాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే బుక్ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న టైంలో ఏమైనా డౌట్ ఉంటే అక్కడ కాంటాక్ట్ అస్ అని ఉంటుంది. అందులో మా office address, mobile numbers, mail I D, everything ఉంటాయి. సో మీకు మాకు just message or miss call ఏది ఇచ్చినా కూడా మీకు తొందరగా మేము రెస్పాండ్ అయ్యి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసి మీరు ఆన్లైన్ లో చేసుకోవచ్చు. లేదంటే మాకు మా డీటెయిల్స్ పంపించి, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ పంపించినా మేము బుక్ చేసి మీకు ఫార్వర్డ్ చేస్తాము. లేదంటే ఖమ్మంలో మనకు ఐఆర్సిటిసి ట్రావెల్ ఏజెంట్స్ కూడా ఉన్నారు. సో మీరు వెళ్ళి ఇక్కడ ఖమ్మంలో బుక్ చేసుకుంటామన్నా కూడా వాళ్ళ అడ్రస్ మీకు ఇస్తాము. మీ- మీరు వెళ్ళి కాంటాక్ట్ అయ్యి మీరు ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేస్తారు. అక్కడ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సో ఈ ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. ఎలాంటి ఒక టూరిస్ట్ మా ఐఆర్సిటిసి అప్రోచ్ అయ్యాడు అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ, వాళ్ళు అనుకున్న టైంలో అనుకున్న దర్గ దర్శన దైవ దర్శనాలు, దివ్య దేర్- దివ్య దర్శనాలు పూర్తి చేసుకొని వాళ్ళు క్షేమంగా ఇంటికి వచ్చే విధంగా ఐఆర్సిటిసి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.